ఛానలుకి స్వాగతం. మాఘ పౌర్ణమి తర్వాత నుండి Thularasi వారికి నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది కనిపిస్తుంది. అలాగే ఈ పరిహారాన్ని కూడా తప్పకుండా పాటించండి. అయితే Thularasi వారికి మాఘ పౌర్ణమి తర్వాత నుండి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, నక్కతోక తొక్కినట్లుగా వారికి కనిపించే ఆ అదృష్ట ఫలితాలు ఏంటి, అలాగే వారు చేయవలసినటువంటి ఆ పరిహారం కూడా ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటారు. అలాగే తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించిన విద్యలో, వృత్తిలో, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. ఈ Thularasi లో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే మాఘ పౌర్ణమి తర్వాత నుండి గ్రహస్థితిలో మార్పుల కారణంగా నక్కతోక తొక్కినట్లుగా వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే వీరి జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు. ఎన్నో రోజులుగా ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అలాగే ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు ఖచ్చితంగా ఆ ఊబి నుండి బయటపడే పరిస్థితులు వారికి కనిపిస్తున్నాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని వీరు సాధించబోతున్నారు. వీరి జీవితంలో చక్కటి శ్రేయస్సును, చక్కటి ఫలితాలను వీరు పొందుకునే అవకాశాలు ఈ యొక్క మాఘ పౌర్ణమి తర్వాత Thularasi వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆర్థికంగా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి వీరికి మార్గాలు అన్వేషించబడతాయి. స్నేహితులు మిమ్మల్ని వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అలాగే మీకు ఆర్థిక స్థితి బాగాలేనట్లయితే కనుక స్నేహితుల నుండి, సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి ఆర్థికంగా మద్దతు కూడా మీకు లభిస్తుంది. అలాగే మీ జీవితంలో చక్కటి శ్రేయస్సును మీరు చూడబోతున్నారు. వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. అంతకు ముందు మునుపెన్నడూ మీరు ఇంతగా మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పథంలో దూసుకెళ్లటాన్ని చూడలేదు. అంతగా వ్యాపారంలో అభివృద్ధి పథంలో మీరు దూసుకెళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను మీరు పొందుకునే పరిస్థితులు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో అంతకుముందు అతి కష్టం మీద సాధించలేని రాబడి ఈ సమయంలో అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. సన్నిహితులు, మీ యొక్క శ్రేయోభిలాషులు కూడా మీకు మద్దతును అందిస్తారు. చక్కటి భాగస్వాములు లభిస్తారు. అలాగే మీ యొక్క వ్యాపారం దినదినం అభివృద్ధి చెందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే ఈ సమయంలో ఊహించని విధంగా సన్నిహితుల నుండి మీకు మద్దతు లభించడంతో పాటు ఆర్థికంగా మీరు పురోగతి సాధించడానికి అనేక రకాల మార్గాలు కూడా మీకు కనిపిస్తాయి. విదేశీ వ్యాపార అవకాశాల కోసం కానీ, ఎవరితో అయినా భాగస్వామ్య వ్యాపారం చేద్దాము అనుకుంటున్న వారికి కూడా అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ఈ సమయంలో ప్రమోషన్ పొందుకుంటారు. ఆర్థిక పెరుగుదల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారు ఆర్థిక పెరుగుదలను కూడా పొందుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క Thularasi వారు ఎవరైతే కెరియర్ పరంగా అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు వారిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అవకాశాల కోసం అంతకుముందు ఎంత ప్రయత్నించినా కానీ దక్కని ఫలితం ఈ సమయంలో అతి సులువుగా దక్కించుకుంటారు. మీకు వచ్చిన అవకాశాలను కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే భవిష్యత్తులో మీకు ధనానికి లోటు ఉండని పరిస్థితులు కూడా వస్తాయి. అలాగే విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ జీవితంలో చక్కటి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ఆరోగ్యపరంగా మీరు అనుకూల ఫలితాలు చూడబోతున్నారు. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కూడా దక్కబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. కానీ కొన్ని అనుకోని ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది కూడా చాలా అవసరం. ఇక Thularasi వారు వారి జీవితంలో చిన్న చిన్న ప్రతికూలతలు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అయితే ముఖ్యంగా మీరు ఈ సమస్యల నుండి బయటపడటానికి ఖచ్చితంగా ఒక పరిహారాన్ని కూడా చేసి తీరాలి. ఆ పరిహారం విషయానికి వచ్చినట్లయితే కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు మీరు ఖచ్చితంగా నీరు పోయాలి. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తులసి మొక్క అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. అలాగే తులసి మొక్కను మీరు సూచించిన దిశలోనే ఉంచుకోవాలి. వాస్తు దోషాలను తొలగించడంలో కూడా తులసి మొక్క చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఈ విధంగా తులసి మొక్కకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నీటిని పోసిన తర్వాత పొదల వద్ద ఉన్న కొంచెం మట్టిని తీసుకుని నుదుట బొట్టులాగా పెట్టుకోవాలి. అంటే మట్టి ఏదైతే నీళ్లతో తడిచింది ఉందో, అంటే తడిగా అవుతుంది కాబట్టి ఆ తడి మట్టిని మీరు బొట్టులాగా పెట్టుకోవాలి. శాస్త్రాల ప్రకారం ఇది పాపానికి కారణమవుతుంది. అంటే ఎటువంటి వ్యక్తిపై అయితే పాప దోషాలు, దుష్టపీడలు, కీడు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవటానికి మీరు ఖచ్చితంగా తులసి మొక్కకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నీటిని పోసిన తర్వాత ఆ తడి మట్టితో బొట్టు పెట్టుకోవాలి. అలాంటి వ్యక్తిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఈ విధంగా చేయటం ద్వారా తులసిని ఆరాధించే వ్యక్తి విష్ణువుకు ప్రియమైన వారు కాబట్టి వారు గ్రహాల ప్రతికూల ప్రభావాలను కూడా ఎదుర్కోవలసిన అవసరం అనేది ఉండదు. అంటే మీకు ఏవైనా గ్రహ దోషాలు ఉంటే కనుక కీడు, నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం ఇటువంటివి మీకు కనుక ఉంటే ఖచ్చితంగా ఈ విధంగా ప్రతిరోజు తులసి చెట్టుకు నీటిని పోసి ఆ తడి మట్టితో మీరు బొట్టు పెట్టుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఇంటి సభ్యులు అందరూ కూడా సాయంత్రం సమయంలో హారతి భజన చేయాలి. ఇది భారతీయ సాంప్రదాయంలో ఆధ్యాత్మిక ధర్మం మాత్రమే కాదు, ఇంట్లో సానుకూల శక్తిని కూడా ప్రసరిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా ఆనందం, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. నిరాశతో కూర్చోటం అంటే ప్రతికూల భావోద్వేగాన్ని తీసుకుని వస్తుంది. ఇది హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర ధర్మాల్లో కూడా చెప్పబడింది. కాబట్టి ప్రతిరోజు మీకు వీలైతే కనుక సాయంత్రం సమయంలో హారతి భజన చేసుకోవాలి. అంటే ఇంటి సభ్యులందరికీ కూడా వీలు కాకపోతే ఎవరికి వీలైతే వారు చేసుకోవాలి. దీపారాధన ప్రతినిత్యం చేయటం కూడా మీకు అనేక శుభ ఫలితాలను ఇస్తుంది. అంటే నిత్య దీపారాధన అనేది చాలా మందికి అలవాటు ఉండదు, కొన్ని ప్రత్యేకించబడిన రోజుల్లోనే చేస్తూ ఉంటారు. కానీ నిత్య దీపారాధన అనేది కూడా చాలా ప్రాముఖ్యమైంది. నిత్య దీపారాధన చేయటం అనేది మీ ఇంట్లో ప్రతిరోజు కూడా పాజిటివ్ ఎనర్జీని నింపటానికి ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నిత్య దీపారాధన చేయటానికి ప్రయత్నం చేయండి. లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఎప్పుడూ కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు అస్సలు చేయకూడదు. తులసి మొక్కను ఎప్పుడూ కూడా ఈశాన్య దిశలోనే ఉంచాలి. శనివారం, మంగళవారం రోజు రావి చెట్టుకు పాలు, నీరు, బెల్లం కూడా సమర్పించాలి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా గ్రహాల అనుకూలతతో పాటు తండ్రులు, దేవతల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఈ విధంగా అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా మీరు జీవితంలో పురోగతి సాధించగలుగుతారు. నూతన మార్గాలు కూడా అన్వేషించబడతాయి. అంటే డబ్బు సంపాదన కోసం కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, నూతన మార్గాలు కూడా మీకు తెరుచుకుంటాయి. అంతేకాకుండా శనివారం రోజు ఈ నివారణ పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను కూడా మీరు అధిగమిస్తారు. శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా వారి వెంట ఉంటుందని బ్రహ్మ పురాణంలో కూడా చెప్పబడింది. కాబట్టి ఈ విధంగా శనివారం, మంగళవారం రోజు రావి చెట్టుకు పాలు, నీరు, బెల్లం సమర్పించండి. సకల శుభాలు పొందుకుంటారు. చూశారు కదండి, మాఘ పౌర్ణమి తర్వాత తులారాశి వారికి ఎటువంటి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వారు ఎటువంటి పరిహారం చేయటం వల్ల ఇంకా అదృష్టాన్ని వారు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.